నమస్తే, welcome to studio four news. Kakinada rural the Godavari Kala Kaumudi foundation ఆధ్వర్యంలో సూర్య కళామందిర్లో జరిగిన ద్వాదశి వార్షికోత్సవంలో భాగంగా ఫౌండేషన్ చైర్మన్ వెంకటేష్ నాయుడు బాజీ బోయిన గౌరవ అధ్యక్షులు కర్రి రామారెడ్డి వారి ఆధ్వర్యంలో సామాజిక సేవలు అందిస్తున్న జర్నలిస్ట్ బిందాన సురేష్ ను పంతం పద్మనాభం నాటక కళా పరిషత్ వ్యవస్థాపకులు బుర్ర పద్మనాభం, సంఘ సేవకులు ఉద్గల సుబ్బారావు, టీడీపీ నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు, మాజీ గూడా డైరెక్టర్ బీజేపీ నాయకులు గట్టి సత్యనారాయణ, జనసేన నాయకులు ఆకుల వెంకటరమణ, తుమ్మలపల్లి వాసు, దొడ్డిపట్ల అప్పారావు, కాపు సద్భావన సంఘం ఉపాధ్యక్షులు సలాది మూర్తి తదితరులు దుస్సాలువాతో సత్కరించి మెమెంటోతో ఘన సత్కారం చేశారు.
కంగ్రాచులేషన్స్ సురేష్ గారు. ఈ యొక్క సపోర్ట్ అందరికీ కూడా, అన్ని సంస్థలకి మీ యొక్క సపోర్ట్ అందజేయవలసిందిగా కోరుతూ హార్టీ కంగ్రాచులేషన్స్ సురేష్ గారు.